మనం ప్రస్తుతం ఒక అద్భుతమైన పర్యాటక కేంద్రం వద్ద ఉన్నాం. ఇదే mulugu జిల్లాలోని బ్లాక్ బెర్రీ ఐలాండ్ ప్రాంతం. అటవీ శాఖ అధికారులతో పాటు పర్యాటక అధికారులు ఇప్పుడిప్పుడే ప్రచారం చేస్తున్నాం. పర్యాటక ప్రాంతాన్ని మనం కూడా పర్యాటకులకు అందించే ప్రయత్నం చేస్తాం.
ప్రకృతి అందాలకు, అనేక జలపాతాలకు నిలయమైన ములుగులో మరో పర్యాటక ప్రాంతం వెలుగులోకి వచ్చింది. అదే బ్లాక్ బెర్రీ ఐలాండ్. ఎడారిలో ఉన్నామా అనే భావన కలిగేలా ఇసుక మేటలతో ఉండే ఈ ఐలాండ్ చుట్టూ రెండు వాగులు ప్రవహించడంతో పాటు దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో ఈ పర్యాటక ప్రాంతం ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి వస్తోంది. blackberry island mulugu జిల్లా పస్రాకు సమీపంలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంటుంది. జాతీయ రహదారికి ఆనుకుని రెండు కిలోమీటర్ల దూరంలో రెండు వాగుల మధ్య ఏర్పడిన ఐలాండ్కే బ్లాక్ బెర్రీ ఐలాండ్ అని పేరు పెట్టారు. ఒకే వాగు రెండు పాయలుగా ఇక్కడ విడిపోతుందని, విడిపోయి ఇక్కడ ఇసుక మేటలు ఏర్పడ్డాయని చెబుతారు. ఈ ప్రాంతం ఎడారిలా కనిపించడానికి రీజన్ అదే. దీని చుట్టూ యు ఆకారంలో ఎత్తైన గుట్టలు, దట్టమైన అడవి, ఇసుక విస్తరించి ఉంటుంది.
బ్లాక్ బెర్రీ కాడ కొద్ది లొకేషన్ మంచిగా ఉంటుంది ఈ తాడ్వాయి మండలంలో. ఎందుకు వేరే దిక్కు పోవడం, మన కాడనే ఈ లొకేషన్ అంతా పచ్చని అడవి ఉండి ఈ అంతా ఇది చూసుకుంటే ఇందులోనే మంచిగా ఉంటుంది. దీంట్లోనే ఈ అడవిల అందాలు అంతా చూసుకొని రావచ్చు. ఇక ఇలా ఫ్యామిలీలతో వస్తారు. కానీ వచ్చేటప్పుడు ముందు ఆ ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ తీయాలి. తీసినాకనే ఈడికి రా ఎంటర్ అవ్వాలి. అలా చుట్టూ అంతా చెట్లు, ఈ వెదురు బొంగులు, అవి చిన్న చెట్లు, ఉసుకు అంత ఉంటుంది. అవి మళ్ళీ ఇంకా నీళ్ళు కొద్దిగా ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి రెండు దిక్కులుగా వెళ్తుంది. ఇక మధ్యలో ఉసుకున్నది. దాంట్లో అవి మంచిగా చూడడానికి కూడా కొద్దిగా మంచిగా ఆడ ఉసుకలో కూర్చొని చూసుకోవచ్చు, అంతా చేసుకోవచ్చు. ఇక మన్ మంచిగా ఉన్నది.
మా ఊర్లో మండల ఒక బ్లాక్ బెర్రీ అని ఫారెస్ట్ వాళ్ళు పెట్టారు. దాంట్లో రోడ్డు కూడా పోసారు. అందులో ఉసుక ఉంటుంది. ఇక ఈ టైంలో చిన్న పండ్లు అన్ని చెట్లు ఉంటాయి కానీ చిన్న పండ్లు ఈ టైంలో దొరుకుతాయి. అందులో అన్నీ ఇక తినటానికి లేదా ఇక మన ఫ్యామిలీ పార్టీలు గిట్లా చేసుకుంటానికి అయితే ఆడికి రావచ్చు. అందరూ అప్పుడు ఫస్ట్లో అయితే వచ్చేది. ఇప్పుడు గేట్ వేసారు కాబట్టి ఫారెస్ట్ వాళ్ళ దగ్గర తాళాలు ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది రావట్లేదు. కానీ చూస్తానికి అందంగా ఉంటుంది. జంతువులు గింతులు వస్తాయి కానీ ఇక పులులు ఎలుగుబంట్లు అలాంటివి ఏం లేవు. దుప్పులు జింకలు చూస్తానికి కూడా కొంచెం మంచిగా వస్తాయి. చూ చూడొచ్చు. ఆడ బ్లాక్ బెర్రీ అంటే అక్కడ స్థలం ఉంటుంది కానీ అన్నీ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అక్కడ నీళ్ళు తాగడానికి కూడా అవి అక్కడ వస్తూ ఉంటాయి.
ఐలాండ్ను ఆనుకుని వాగు ఒడ్డున ఫారెస్ట్ అధికారులు మూడు అంతస్తుల వాచ్ టవర్ను నిర్మించారు. ఇక్కడికి వచ్చే పర్యాటకులు ఈ టవర్ ఎక్కి అడవి అందాలను చూస్తూ ఎంజాయ్ చేయవచ్చు. అయితే బ్లాక్ బెర్రీ ఐలాండ్ను చూడడానికి Parsa చెక్ పోస్ట్ వద్ద అనుమతి తీసుకుని వెళ్ళాలి. పర్మిషన్తో పాటు ఐలాండ్కు వెళ్ళడానికి సరైన ఏర్పాట్లు లేకపోవడంతో పర్యాటకులు పూర్తి స్థాయిలో దీన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు.
మనం ప్రస్తుతం బ్లాక్ బెర్రీ పర్యాటక ప్రాంతానికి సమీప అంటే వాగు ఒడ్డున ఉన్న టెర్రీ పాయింట్, దీన్నే వాచ్ టవర్ అని కూడా అంటారు. ఇక్కడికి వచ్చిన పర్యాటకులు ఆ ఫారెస్ట్ అధికారి నుండి పర్మిషన్ తీసుకున్న తర్వాత ఈ పర్యాటక ప్రాంతానికి రావడంతో పాటు ఈ టెర్రీ పాయింట్ ఎక్కి ఇక్కడున్న జంతువులను, ఇక్కడున్న అటవీ అందాలను ఫోటో తీసుకోవడానికి అవకాశం ఉంటది. ఈ టెర్రీ పాయింట్ పై నుండి ఎక్కడం వల్ల ఇగో ఇలాంటి అందమైన వ్యూ అంటే blackberry island, blackberry island spot తో పాటు చుట్టూ అందమైన అటవీ ప్రాంతము, జంతువులు, ఆ రకరకాల చెట్లు అన్నీ కనిపిస్తాయి. కన్విన్ పర్యాటకులను అయితే కన్విన్స్ చేస్తాయి. ఇది ఇక్కడ బ్లాక్ బెర్రీలోని లొకేషన్ పాయింట్. ఇప్పుడిప్పుడే పర్యాటకులకు తెలుస్తుండడంతో ఇప్పుడిప్పుడే ఈ బ్లాక్ బెర్రీ పాయింట్ వద్దకు పర్యాటకులు అయితే రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. తాడ్వాయి చెక్ పోస్ట్ వద్ద పర్మిషన్ తీసుకొని పర్యాటకులు ఇక్కడికి రావాల్సి ఉంటుంది. Raj Kumar, ABP Desam, blackberry point నుండి.